ఖైరతాబాద్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష ఎన్నికల ప్రక్రియలో భాగంగా అంబర్పేట నియోజకవర్గంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ఏఐసిసి అబ్జర్వర్ శక్తి సింగ్ గోయల్ టిపిసిసి అబ్జర్వర్ పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు కాంగ్రెస్ ఎల్లప్పుడూ ప్రజల అభిప్రాయాలను గౌరవించే పార్టీ అని అన్నారు మీకు ఏది ఉందో అది మీరు హార్ఫుల్ గా ఏది గానీ చెప్పొచ్చు అప్లై చేసుకోవడము ఎవరైనా చేసుకోవచ్చు అప్లికేషన్స్ కూడా ఉన్నాయి చాలా క్లియర్ ఉంటది ప్రాసెస్ మరి ఈసారి సారి అంబర్పేట్ లో జరగబోయే ఎలక్షన్స్ లో అందరూ గ్రాఫిట్ లో వస్తుందని ఇంకా నెక్స్ట్ టైం ఇట్లా పెరుగుకుంటా రావుడు కాదు కార్పొరేటర్ లా ముట్టుకు రావాలి అంబర్పేట్ లో కాంగ్రెస్ కార్యకర్తలు దాచుకుంటే కాన్దారు ఏది లేదు కాంగ్రెస్ ప్రతి కార్యకర్త కూడా పోరాడేరు కాబట్టి రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అంబర్పేట తక్కువ కాదు మరి అంబర్పేట్ లో కూడా అందరి పార్టీని ఇంకా బలోపేతం చేయాలి లీడర్ అంటే ఎవరికి ఎవరికి వాళ్ళ లీడర్ కాదు మనం లీడర్ అయినప్పుడు మనం ఇంకో నలుగురు నలుగురి లీడర్లను చేస్తేనే మనం అసలైన లీడర్ అంతే కానీ మన పక్కన మన పక్కనోళ్ళు ఎక్కడ లీడర్